మాది వచ్చి అంగళ్ళు రైతు భరోసా కేంద్రం కాడ మేము టిఫిన్ పెట్టుకుంటాం. మా ఆయన చనిపోయినాడు. మేము తొమ్మిదేండ్లుగా పెడుతున్నాము. మా దగ్గరకి అయితే ఎవరు వచ్చి అట్లా గొడవ చేసింది లేదు. ఇడ్లీ రేట్ అడిగినాడు. ఇటు రెండు ఇడ్లీలు తినేసి రెండు ఇడ్లీలు తినేసిన తర్వాత పదహైదు రూపాయలు అన్నాము. మీరు ఎందుకు ఇంత రేటు పెట్టినారు అనేసి మళ్ళీ దోశ ఎంత అని అన్నాడు. పదహైదు రూపాయలు అన్నాను. దోశ వేసిన తర్వాత దోశ వేసే పెనం మీద చేయి కడుక్కొని నన్ను వచ్చి పట్టుకొని కొట్టేసినాడు అన్న. గొంతు పట్టుకున్నాడు, చీర బట్టి లాగేసినాడు, జుట్టు పట్టుకొని కిందికి పెట్టేసి ఇప్పుడు వరకు మేమైతే కంప్లైంట్ ఇచ్చినాము. మాకైతే ఏ పక్కన లేకుండా రాత్రి పిల్లల్ని వచ్చి కొట్టినాడు. వేరే వాళ్ళ ఇంట్లోకి కూడా పోయి వాళ్ళకు మనకు రెస్పాన్సిబుల్ లేదు, వాళ్ళని కూడా పోయి కొట్టినారు. వేరే ముస్లామని ఒక ఒక అన్నని. మా దగ్గరకు వచ్చి ఈ రోజు మళ్ళీ తెల్లవారు వచ్చి ఆరు గంటలకే ఐదున్నరకే వచ్చి మేము బండి పెట్టే చోట వచ్చి బండి పెట్టకూడదు అని చెప్పేసి వాళ్ళు వచ్చి మాట్లాడేసి నన్ను నా పైన దీనికి గుడ్డలే లేకుండా ఉన్నాయి, ఒంటి మీద గుడ్డలు ఉన్నాయి ఇప్పుడు అవి దీని ఇంత పాట అని చెప్పేసి వేరే అమ్మ వాళ్ళు వచ్చేసి చాలా మంది వంద మంది వచ్చేసినారన్న. వెంకట సుబ్బన్న వాళ్ళ కొడుకు అంటే వాళ్ళ మూ వాళ్ళ మొగం కూడా మేము ఎప్పుడు చూడలేదన్న. కొట్టడం ఎందుకు చూడండి అన్న, ఎట్లా తగిలిందో నాకే పగిలిపోయింది లోపలంతా, ఇది పళ్ళు కూడా ఊగుతాంది. ఇప్పుడు తెల్లవారింటి కూడా వాళ్ళు రాజకీయం కింద పెట్టుకొని ఇప్పుడు వంద మంది అంటే వచ్చినారన్న.
ఓకే.
తిరుగుతా ఉండారు, మా అబ్బాయి మీద కూడా దాడి చేయాలనేసి వచ్చినారు. కొట్టేదానికి కూడా ఇప్పుడు తిరుగుతా ఉండారు, మమ్మల్ని పట్టుకోవాలనేసి కూడా ఉండారు. అందుకే మా వల్ల కాక ఇటు వరకు వచ్చినాం మేము.
ఏ రాజకీయ నాయకులు అంటారమ్మా?
వాళ్ళు ఎవరో తెలుగు ఇది జనసేన వాళ్ళంట.